అందరికీ నమస్కారం. దాదాపు 12 సంవత్సరాల తర్వాత తులారాశి వారి జీవితంలో గురుగ్రహం అనుకూలంగా మారింది. ఇక మీదట తులారాశి వారికి ఏ విషయంలోనూ ఎలాంటి సమస్యలు లేవు. అంతేకాదు, తులారాశి వారికి ఇక తిరుగే ఉండదు. అంతటి అద్భుతంగా వీరి యొక్క గ్రహస్థితి అనేది మారుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే తులారాశి వారి జీవితంలో అత్యద్భుతమైనటువంటి రోజులుగా ఇవి పరిగణించబోతున్నాయి. ఇక తులారాశి వారి జీవితంలో ఎలాంటి కీలక మరుపులు చోటు చేసుకోబోతున్నాయి అనే ఆసక్తికరమైన విషయాలు ఈ రోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టివ్గా ఇంకా ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే కనుక చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి ఏడవది. ఈ రాశి వారి జీవితంలో ఎక్కువగా ఆనందంగా ఉండేందుకు కోరుకుంటారు. అంతేకాదు, వీరు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో చాలా నేర్పరులుగా ఉంటారు. మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను తులారాశి వారు అధిరోహించడం జరుగుతుంది. అంతేకాదు, తులారాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీతత్వంతో తీసుకుంటారు. ముఖ్యంగా తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కుంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధనగానే వీరి యొక్క అడుగులు వేయడం జరుగుతుంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారు ఎట్టి పరిస్థితుల్లోనూ తమ అంతర్గత ఆలోచనలను పంచుకోరు. అదేవిధంగా తులారాశి వారు ఇతరుల కుయుక్తులకు కూడా లొంగరు. ఈ రాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. ఇక ఆర్థిక క్రమశిక్షణ అంటే వీళ్ళకి చాలా ఇష్టం. ఈ రాశి వారు ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బుల్ని బాగా పొదుపు చేస్తారు. అంతేకాదు, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి స్థిరాస్తుల్ని కూడా అభివృద్ధి చేయడం జరుగుతుంది. తులారాశి వారికి యవ్వన ప్రాయంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. జీవితంలో ఎన్నో సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు కూడా ఆదర్శంగా ఉంటారు. ముఖ్యంగా బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలం కొనసాగుతాయి. ఏ విషయంలోనూ రాజీ లేకుండా శ్రమించేటటువంటి గుణం ఈ రాశి వారికి ప్రత్యేకంగా ఉంటుంది. అయితే వీరి జీవితంలో ఎక్కువగా సాహసోపేతంగా తీసుకున్నటువంటి నిర్ణయాలే కలిసొస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావలసినటువంటి సామాగ్రికి అధికంగా ఖర్చు పెడతారు. పడమర, దక్షిణ దిక్కులు లాభిస్తాయి.
తులారాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఈ విధంగా ఎవరికి పడితే వాళ్ళకి పరోపకారం చేయడం వల్ల తులారాశి వారు చిక్కుల్లో పడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి మంచితనంతో చేసినా కూడా అవమానాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. ఈ రాశి వారికి యవ్వన ప్రాయంలో మంచి అదృష్టం కలిసొస్తుంది. అంతేకాదు, జీవితంలో ఉన్నతమైన స్థానానికి చేరుకునేటటువంటి ఆ యొక్క కెరియర్ కీలక దశలో మారేటటువంటి అదృష్టం కూడా ఈ యవ్వన ప్రాయంలోనే కలిసి రావడం విశేషం. వీళ్ళు గనక ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఒక స్టెప్ అనేది తీసుకున్నా, వీళ్ళ దగ్గరికి వచ్చినటువంటి అవకాశాలను ఎంతో కీలకంగా వినియోగించుకున్నా కూడా చాలా మంచి మార్పులను చూస్తారు. అంతేకాదు, ఒక్క దెబ్బతో వీళ్ళు యవ్వనంలోనే ఖచ్చితంగా జీవితంలో సెటిల్ అయిపోయేటటువంటి అద్భుతమైన అవకాశాన్ని అందిపుచ్చుకుంటారు. ఎందుకంటే ఈ దశలో వీళ్ళకి గురుగ్రహం బలం అనేది అధికంగా ఉంటుంది. ఈ సమయంలో వీరికి గురుడు భాగ్యస్థానంలో, లాభస్థానంలో ఉండడం వల్ల మీరు అనుకున్నది సాధిస్తారు. దాదాపు 12 సంవత్సరాల తర్వాత తులారాశి వారి జీవితంలో, ముఖ్యంగా వీరి యొక్క జాతకంలో ఈ గురుగ్రహం బలం అనేది అత్యధిక స్థానంలో ఉంటుంది కాబట్టి మీకు అన్ని విధాలా కలిసొచ్చే కాలంగా, అనుకూలమైన సమయంగా ఉంటుంది. ఉద్యోగంలో అభివృద్ధితో పాటు మీ ఆలోచనలు మంచి ఫలితాలను ఇవ్వడం వల్ల పనిచేసే కార్యాలయంలో మీ స్థితి అనేది మెరుగుపడుతుంది. ముఖ్యంగా మీరు చేసే ఆలోచనలు, మీరు చెప్పే సలహాలు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం వల్ల మీ పై అధికారుల మెప్పు అనేది పొందుతారు. మీ పై అధికారులు కింది స్థాయి అధికారుల నుంచి మంచి సహకారాన్ని పొందుకుంటారు. ఈ సమయంలో మీపై పని ఒత్తిడి కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే మీరు చేసిన వాగ్దానం పూర్తి చేయడానికి ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. పని ఒత్తిడి తగ్గడమే కాకుండా మీ పెండింగ్ పనులు కూడా పూర్తి చేస్తారు. మీ మిత్రులు లేదా పరిచయస్తుల సహకారం మీ వృత్తిపరమైన అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుంది. ఈ సమయంలో వృత్తిలో అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ఇక ఆదాయ పరంగా కూడా ఇది మీకు ఎంతో అత్యద్భుతమైనటువంటి సమయం. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల కోసం ఎక్కువ మొత్తంలో డబ్బు ఖర్చు పెట్టినా దానికి తగిన రాబడి మీకు తిరిగి వస్తుంది. ఇక ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ప్రవర్తించండి. అంతేకాకుండా మీరు ఆశించి అధిక పెట్టుబడులు పెడితే మాత్రం మీకు దానికి తగిన అధిక లాభాలు రాకపోగా కొంత నష్టానికి గురి చేస్తుంది. కాబట్టి మీరు పడిన కష్టానికి, మీరు అంచనా వేసిన ఆ ఇబ్బందులకు తగ్గట్లుగానే మీరు పెట్టుబడులు పెడితే ఖచ్చితంగా మీకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఇక ఆరోగ్యపరంగా కూడా తులారాశి వారికి అద్భుతమైన సమయం. అయితే మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. మీరు సాధారణంగా ఆకస్మిక అస్వస్థత పడే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఆరోగ్య సమస్యల నుంచి తొందరగా కోలుకుంటారు. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే మిశ్రమమైన ఫలితాలు రాబోతున్నాయి. మీ జీవిత భాగస్వామికి మంచి ఆర్థిక పురోభివృద్ధి ఉంటుంది. మీ జీవిత భాగస్వామికి ఉద్యోగం రావడం కానీ, వృత్తిలో అభివృద్ధి జరగడం కానీ జరుగుతుంది.
మీ పిల్లలు తమ చదువులో ఇంకా ఇతర రంగాలలో రాణిస్తారు. మీ పిల్లల విజయాలు మీకు మరింత ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తాయి. దీంతో పాటుగా మీ తోబుట్టువులు, బంధువుల సహకారంతో స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలు పూర్తి చేస్తారు. వ్యాపారంలో ఉన్నవారికి ఇంకా వ్యాపారంలో అనూహ్యంగా పురోభివృద్ధి అనేది కలుగుతుంది. మీ ప్రస్తుత వ్యాపారంలో కొంత వ్యాపారాన్ని ప్రారంభించాలని కానీ, విస్తరణను ప్రారంభించాలని కానీ అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఈ సమయంలో ఆ ప్రయత్నం చేయండి, కలిసొస్తుంది. ఇక వ్యాపారంలో పెట్టుబడులకు ఇది చాలా అనుకూలమైన సమయం. విద్యార్థులకు చూసుకున్నట్లయితే తమ పరీక్షల్లో బాగా రాణించే అవకాశం, సమయం ఇదే అని చెప్పొచ్చు. ఉన్నత విద్యలో కొన్ని ఆటంకాలు ఎదురైనా మీ స్వశక్తితో వాటిని విజయవంతంగా ఎదుర్కొంటారు. మీరు ఈ విషయంలో ఆశించిన ఫలితాలని సాధించడానికి ఎక్కువగా కృషి చేయాల్సి ఉంటుంది. ఈ ఆటంకాల్లో చాలా వరకు తొందరపాటుతనం వల్ల గాని, నిర్లక్ష్యం కారణంగా వచ్చేవి అవుతూ ఉంటాయి. ఉన్నత విద్య విషయంలో విదేశాల్లో చదవడం కోసం అడ్మిషన్ల విషయంలో గాని ఆటంకాలు ఏర్పడితే గురుడికి తగిన పరిహారాలు చేయడం వల్ల ఈ సమస్యల నుంచి మీరు పూర్తిగా పరిష్కారాన్ని పొందుకుంటారు. అంతేకాదు, గురుగ్రహానికి సంబంధించినటువంటి కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసిన అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ సమయంలో మీరు గురుగ్రహానికి 1కి 10 సార్లు మీరు స్తుతించుకోవడం కానీ లేకపోతే ఆరాధన చేయడం కానీ చేస్తూ ఉండండి. ఈ విధంగా గురుగ్రహానికి చేసే ప్రతి ఒక్క ప్రయోజనం ఈ సమయంలో తులారాశి వారికి విశేషమైన ప్రయోజనాలని దక్కిస్తుంది అని చెప్పడంలో సందేహమే లేదు. కాబట్టి బృహస్పతికి మీకు చేతనైనంత ప్రయోజనాలు, పరిహారాలు చేయండి, మీకు బాగా కలిసొస్తుంది. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.